చాలా సంవత్సరాల తర్వాత మా కులదైవమైన మారమ్మ తల్లికి చాలా సంవత్సరాలు మొక్కుబడి ఉండింది. మా ఇలవేలు పైన మా ఇంటి దేవుడైన గొల్లపల్లి గ్రామంలోనే మొన్ననే ఒక 60 రోజుల కిందట గుడి కట్టించడం జరిగింది. 60 రోజుల తర్వాత మళ్ళా మారమ్మ చేయాలని మాకు పెద్దలంతా నిర్ణయించడం వల్ల మా బంధువుల్ని, మా వాళ్ళని, మా ఆత్మీయుల్ని అందరినీ పిలిచి ఒక తోటలో సొంత కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీంట్లో ఎలాంటి రాజకీయ వేదిక కానీ రాజకీయ అంశాలు కానీ లేవు. నేను జిల్లా పరిషత్ చైర్మన్ అయిన తర్వాత బెంగళూరులో నేను ఒక ఇల్లు కట్టిన తర్వాత నా పిల్లలు, నా బంధువులు, నా స్నేహితులు అందరూ కూడా ఒక మంచి భోజనం పెట్టమంటే ఇంతమంది నేను బెంగళూరు తీసుకోపోలేను కనుక ఎప్పుడో ఒకసారి పెడదాం అనుకునే 4 నెలల కిందట ఒక ఆలోచన చేస్తే దురదృష్టశాతం కొన్ని రాష్ట్ర రాజకీయ పరిస్థితుల కారణంగా చేయలేకపోయాను. శూన్య మాసం వచ్చిన తర్వాత శూన్యమార్యమని మా ప్రాంతంలో ముందు నుంచి నేను 11 సంవత్సరాల కిందట ఒకసారి చేయడం జరిగింది. ఇప్పుడు 12వ సంవత్సరంలో పడతాను కనుక అది చేయాలని ఒక సంకల్పంతో మా బంధువులు, మా అన్నదమ్ములు, మా అక్క చెల్లెళ్ళు అందరూ కూడా వీలుని చూసుకుని ఈ నిర్ణయం చేయడం జరిగింది. దీనికి పెద్దల్ని కాలువ శ్రీనివాసులు గారిని మరి దీపక్ రెడ్డి గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. దీన్ని రకరకాలుగా రాజకీయాలకి ముడిపెట్టడం, సొంత కార్యక్రమాన్ని కూడా ఒక రకంగా బాధ అవుతూ ఉంది. మీడియా మిత్రులకి అందరి ద్వారా నేను అందరికీ రాయదుర్గంలో ఉన్న సోషల్ మీడియా వాళ్ళకి కానీ ఇతర ఈ విషయంపై చర్చించే వాళ్ళకి అందరూ క్లారిటీ ఇస్తుంది. ఇది రాజకీయ వేదిక కాదు, ఇది రాజకీయ విందు కాదు. రాజకీయాలకు సంబంధం లేకుండా కేవలం సొంతంగా మా తోటలో నిర్వహించే ఒక మారమ్మ పూజా కార్యక్రమాన్ని దయచేసి అందరూ మంచి మనసుతో ఆలోచించాల్సిందిగా నేను తెలియజేస్తున్నాను. రేపు 11వ తారీఖు అమావాస్య అవుతుంది. అమావాస్య అయిన మరుసటి రోజే శూన్యమాసం ప్రారంభమవుతుంది. శూన్య అమావాస్య అని మా మారమ్మను చేయాల్సిన ఒక ఆచారం ఉంది కనుక శూన్య మారమ్మ అని ఈ ప్రాంతంలో చేస్తాం కనుక చిన్న చిన్న కార్యక్రమాలు ఎంతవరకు చేసాం. ఇప్పుడు ఒక మంచి కార్యక్రమం అందరినీ పిలిచి ఒక ఆత్మీయంగా పలకరించినట్లు ఉంటుంది బంధువుల్ని. నాకు అనేక సంవత్సరాలు నాకు అభివృద్ధికి తోడ్పడిన నా వాళ్ళతో ఒక రోజంతా కలిసి వాళ్ళకి ఒక మంచి భోజనం పెట్టాలని సదాభిప్రాయంతో చేస్తున్నాం కనుక 12 శుక్రవారం మధ్యాహ్నం ఈ పూజా కార్యక్రమం 10 గంటలకి స్టార్ట్ అవుతుంది.
కలుగోడు గ్రామము మేపపర్తి క్రాస్లో నా తోట నందు మా గుడి ఆడే ఉంది, మారమ్మ గుడి. దాంట్లోనే పూజా కార్యక్రమం 11 సంవత్సరాల తర్వాత మళ్ళీ చేయడం జరుగుతుంది. నేను 40 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాను. 1984లో నా రాజకీయ ప్రస్థానం ప్రారంభించాను. 8 మంది శాసనసభ్యులు చూసిన. అనేక సందర్భాల్లో అనేక మంది నన్ను ఆరోపించడం జరిగింది, నా పైన బురద చల్లడమే. నేను చాలా క్లియర్గా తెలుగుదేశం చేసేవాడిని, తెలుగుదేశం పార్టీలోనే ఉండేవాడిని, తెలుగుదేశానికే నేను సపోర్ట్ చేశాను. ఇంక వేరే పార్టీ గురించి, వేరే రాజకీయాల గురించి నేను మాట్లాడతాను దలుచుకోను.
రాయదుర్గం నియోజకవర్గం సంబంధించి దీపక్ రెడ్డికి మీరు సపోర్ట్ చేస్తూ దీపక్ రెడ్డి సీట్ కోసం ట్రై చేస్తున్నారని పార్టీ వర్గాలను చర్చ జరుగుతుంది.
ప్రచారం
దానిపైన మీరేం చెప్తారు?
దీపక్ రెడ్డి గారు చాలా రోజుల తర్వాత ఆహ్వానించడం వాస్తవం. వస్తాను నాగరాజు గారు, మీరు ఏదైనా ఫంక్షన్ పూజ అంటారు కదా, వస్తాను అంత తప్ప దీంట్లో రాజకీయం కానీ, మీటింగులు పెట్టి కానీ, సభలు నిర్వహించి కానీ, కార్యకర్తలను పురమాయించి కానీ కార్యక్రమాలు చేయడం లేదు. ఇది సోషల్ మీడియాలో వచ్చేదాన్ని నేను ఆన్సర్ చేసే నాకు సాధ్యం కాదు. ఎందుకంటే వాళ్ళు ఎవరో నాకు తెలియదు, వాళ్ళ గురించి మనం మాట్లాడేది అనవసరం. పాపం వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలు చెప్పుకుంటున్నారు. ఇప్పుడు సోషల్ మీడియా అనేది పెద్ద ప్లాట్ఫారం, అది దాని గురించి ఎవరు మాట్లాడినా అది ఒక రకమైన ఇబ్బందికరమైంది. దానికి ఎందుకు వస్తాను, దీనికి ఎందుకు వస్తాను, అదెందుకు ఇదెందుకు అంటే నేను దానికి ఆన్సర్ చేసుకుంటూ పోతే ఈ 10 సంవత్సరాలు కాలం తక్కువ వస్తుంది.
సోషల్ మీడియాలో కాదు, కార్యకర్తల్లోనే ఈ చర్చ జరుగుతుంది అని చెప్తారు.
ఎక్కడ కలిపినాం చెప్పు భుక్తా గారు, మీ దృష్టిలో ఎక్కడ కలిసి గుంపులు గుంపులుగా మాట్లాడినామో చెప్పండి. ఊరికే ఊహాజనం ఊహించడం వేరు, విజబుల్ వేరు, వాస్తవం వేరు కదా. మా నాయకుడు ఇప్పుడు రాయదుర్గంలో కాలువ శ్రీనివాసులు గారు, ఆయన కాదని వేరే కార్యక్రమాలు ఎందుకు చేస్తాం మేము? అందుకు అవసరం ఏముంది చెప్పు.
మీ నాయకుడు పోయి ఒక ప్లేస్కి పోయి నినాదాలు చేసి వచ్చారు. తర్వాత మీరు కూడా అదే ప్లేస్కి పోయి సపరేట్గా నినాదాలు చేసి వచ్చారు. ఇది కూడా చర్చలు చర్చలుగా మాట్లాడుకుంటున్నారు పోయి.
ఏడ చర్చ ఏడ పోయినారు,
ఒక సందర్భం రాయదుర్గం ఒక లొకేషన్లో ఒక ధర్నా దగ్గర సపరేట్ సపరేట్ వర్గాలుగా పోయి నినాదాలు చేశారు.
ఎక్కడ చెప్పండి, చూపించు ఎక్కడైనా కానీ చూసుకో, ఒకసారి చెక్ చేసుకో నువ్వు.
రీసెంట్గానే వాట్సాప్ గ్రూప్లో కూడా సపరేట్ సపరేట్గా వచ్చినాయి.
చంద్రబాబు నాయుడు అరెస్టు సమయంలో అంటున్నాడు ఆయన. అప్పుడు వాళ్ళు కలిసి.
ఆహా, ఉండు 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 ఒకటే సూర్య, నీ పేరు సుధీర్.
సిద్ధు.
కాలువ శ్రీనివాసులు 3 రోజులు ఆరోగ్యం బాగలేకుండా రోజు ఆ రోజు నేను ఆ కార్యక్రమం చేయడం జరిగింది. ఆయన వచ్చిన తర్వాత ఆయన డైరెక్షన్లోనే పోయినాం. నినాదాలు కానీ ఎక్కడ కానీ వ్యతిరేక కార్యక్రమాలు చేయలేదు. మాకు ఇన్ఛార్జ్ ఆయన, మా జిల్లా అధ్యక్షుడు ఆయన, ఆయనకు వ్యతిరేక కార్యక్రమాలు ఎందుకు చేయాల్సి వచ్చింది, ఏం అవసరం ఉంది?
ఎక్కడ నినాదాలు చేసినాం చెప్పాలా మీరు? ఊరికే అభియోగించేది కాదు కదా.
అభియోగం కాదండి. రీసెంట్గా ఒక ధర్నా దగ్గర పాల్గొన్నారు. తర్వాత మీరు ఒక వర్గంపై అక్కడ కూడా పాల్గొన్నారు.
ఎక్కడ చెప్పు, నువ్వు ఊరికి అనొద్దు అది, you to prove it. నేను
బస్ స్టాండ్ దగ్గర మున్సిపాలిటీ వాళ్ళు ధర్నా చేస్తుంటే ఒకసారి మీరు సపరేట్గా పోయి అక్కడ పాల్గొన్నారు.
నేను అసలు మున్సిపాలిటీ ధర్నాలోనే నేను పాల్గొనలే.
గ్రూప్స్లో ఫొటోస్ కూడా వచ్చాయి, చూసాము.
అది కాదు, నేను చెప్తాను చూడు, అది రాంగ్. అది ఎవరో ఫేక్ పెట్టిండొచ్చు.
ఐసిడిఎస్ మున్సిపాలిటీ కాదు,
ఐసిడిఎస్
ఐసిడిఎస్లో గుమ్మగట్టలో పోయినా, నా మండలంలో ఐసిడిఎస్లో పోయేటప్పుడు నేను చేసినాను.
గుమ్మగట్ట.
నేను ఎవరు నిదానం సైకో డౌన్ అని చెప్పండి అని వాళ్ళతో చెప్పించినాను. గుమ్మగట్టలో కానీ ఎక్కడ బస్ స్టాండ్లో లేదే. చాలా నువ్వు చెక్ చేసుకో. ఇప్పుడు ఆ సపరేట్ సపరేట్ నినాదాలు ఏమని చేసినావు చెప్పు నువ్వు.
అంటే సపోర్ట్ అంటే ఒకే వర్గంలో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పోయి.
అట్లా ఇప్పుడు రాజకీయ చూడు, ఒకే అన్నదమ్ములైనా కానీ రకరకాల, పొద్దున షర్ట్ వేసుకుంటాడు, సాయంత్రం వాడు ఇంకో రకంగా ఉంటారు. ఇంత పెద్ద వ్యవస్థలు అవన్నీ చిన్న చిన్న భూతద్దాలు చూస్తే అన్నీ కనబడతాయి.
ఆహ్వానం ఎవరికంటే అందరికీ చెప్తారు.
నేను ఒకటే చెప్తున్నా మీ అందరి సమక్షంలో, మాకి ఇన్ఛార్జ్ కాలు శ్రీనివాసులు గారు,
ఒక నిమిషం, ఒక నిమిషం చెప్పండి.
చెప్పండి.
ఆయనే ఇక్కడ లీడర్. ఇప్పుడు వేరే రాజకీయాలు చర్చకు తావు లేదు, వేరే ఎవరు కూడా ఆయన వ్యతిరేకంగా లేరు, ఇది clear.
Okay, thank you.
కానీ సోషల్ మీడియాలో, tdp సోషల్ మీడియాలోనే మీపై దుష్ప్రచారం చేస్తున్నారు.
దాన్ని నేను ఇందాకే చెప్పినాను, సోషల్ మీడియా గురించి ఎక్కువ నన్ను గీరొద్దండప్ప దయచేసి.
ఈ కార్యక్రమాన్ని ఈ టైంలో పెట్టుకోవడం వల్ల ఇలాంటి విషయాలన్నీ బయటకు వస్తాయని మీరు ఊహించలేదా?
అంటే
ఊహించారా?
లేదు, ఊహించలేదు. నేను ఏం ఆలోచన చేసినానంటే, నాకు అవకాశం మళ్ళీ ఇంకా 2 రోజులు అయిన తర్వాత అభ్యర్థులు ప్రకటించిన తర్వాత అది ఇంకో పెద్ద క్యాంపెయిన్ అవుతారేమో అని ఇప్పుడిప్పుడు అనిపిస్తుంది. అంటే మా జీవితం పబ్లిక్, రాజకీయాల్లోకి వచ్చినాము, మేము ఏం చేసినా తప్పుగా పట్టడానికి 1000 కళ్ళు ఉంటాయి, అభియోగించేకి ఉంటాయి. కానీ మనం జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత ఉంది. అందుకే కదా ఇప్పుడు ఈ మీడియా సమావేశం ఇవన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి ఇప్పటికైనా అందరూ పెద్ద మనసుతో ఇది పూజా కార్యక్రమం, ఇది పర్సనల్, రాజకీయ వేదిక కాదు. ఆత్మీయులు, బంధువులు, వాళ్ళు మా వాళ్ళు. ఇప్పుడు మీరు వస్తే కూడా మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నాను, చాలామంది మా ఆడవాళ్ళు బంధువులే వస్తారు దీనికి ఎక్కువ పర్సెంట్.
దీపక్ రెడ్డి అన్న కాన్వాయ్ ఏమన్నా భారీ బహిరంగ
అది నేను మీ అందరికీ ఈ సభాముఖంగా ఇది విలేకరుల సమావేశంలో దయచేసి ఆయన ప్రోగ్రాము ఆ డిజైన్ నాకు సంబంధం లేదు, నేను ఆహ్వానించడం వాస్తవం. కాలువ శ్రీనివాసులు గారిని మరి దీపక్ రెడ్డి గారిని, ఎందుకంటే మాకు ఇన్ఛార్జ్ ఆయన, మళ్ళీ ఆయన ఏదో గతంలో మాకు ఉండే పరిచయంతో వాళ్ళు పిలిచినాము, వస్తానన్నాడు, రావచ్చు రాకపోవచ్చు, అది వాళ్ళ పర్సనల్. ఇది నా పర్సనల్ పూజ అని చెప్తున్నాను. ఇది రాజకీయ వేదిక కాదు. అక్కడ సమావేశాలు మరి అక్కడ వేదికగా ఎలాంటి కార్యక్రమాలు ఉండువాడ రావడం, అమ్మవారి దర్శనం చేసుకోవడం, ఫోన్ చేసుకోవడం, పోవడం తప్ప ఒక్క కార్యక్రమం కూడా అక్కడ లేదు.
మీరు టికెట్ ఎవరికి ఇచ్చినా కూడా సపోర్ట్ చేస్తారు.
200% తెలుగుదేశానికే జెండా కట్టుకుంటాం. 200% మా కాలు శ్రీనివాసులు గారికి ఇచ్చినారు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు.
నిన్నే అంటున్నారు.
మరి రాజకీయ సమీకరణలు ఏమన్నా ఆలోచనలు తప్ప మేము అలాంటి ఆలోచన కూడా పెట్టుకోం.
ఎవరికి ఇచ్చినా మీరు సపోర్ట్ చేస్తారు.
200% తెలుగుదేశం జెండా భుజం పైన వేసుకొని నేను చనిపోయేటప్పుడు కూడా తెలుగుదేశం జెండా కప్పుకొని చచ్చిపోతాను.
క్లారిటీ.